అందరికీ నమస్కారం. ముందుగా ప్రెస్ మీడియా అందరికీ నమస్కారం. Firstly happy new year, happy Sankranti కూడా. ఈరోజు చాలా స్పెషల్, ఎందుకంటే వీక్యూరా రీస్కల్ప్ట్ మన ఫస్ట్ హైదరాబాద్లో ఫస్ట్ క్లినిక్ ఇక్కడ ఓపెన్ అయింది. అండ్ నేను రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్లీ చెప్పాలి అంటే నాకు చాలా నాస్టాలజిక్. నేను ఆ, చిన్న వయసులో ఉన్నప్పటి నుంచి ప్రభా మ్యామ్ నాకు చాలా చాలా ఆత్మీయులు. అలాగే చిన్నప్పటి నుంచి నేను వీకేర్లో I learn a lot of things. My transformation started from WeCare. And ఈరోజు వీక్యూరా రీస్కల్ప్ట్ చాలా మందికి, ఎస్పెషలీ విమెన్, మెన్ అందరూ మన డైలీ లైఫ్లో యూజువలీ వర్క్ లోడ్ వల్ల మన హెల్త్ని మర్చిపోతూ ఉంటాము. I think అందరూ ఒకసారి వీక్యూరాకి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే మన హెల్దీ you know wellness గురించి, అలాగే డయాగ్నోస్ చేసి వెయిట్ లాస్ గురించి బాగా చూసి మిమ్మల్ని కరెక్ట్గా డయాగ్నోస్ చేసి ఇక్కడ వెయిట్ లాస్ చేస్తారు. ర్యాపిడ్ వెయిట్ లాస్, అలాగే ఇట్లా ఏమంటారు సడన్ వెయిట్ లాస్ ఇవన్నీ చేయకుండా ప్రాపర్గా డాక్టర్ డాక్టర్స్తో ప్రాపర్గా డయాగ్నోస్ చేసి చేస్తారనమాట. I just saw all the machines out there. There so many. Where from, ఎక్కడ నుంచి తీసుకొచ్చారు?
యుఎస్.
యుఎస్ నుంచి తీసుకొచ్చారు and Europe. Yeah, so there's so much of investment that has happened. మనకి చాలా నాలెడ్జ్తో ఈరోజు మీ ముందుకు ఇలా వచ్చారు. I'm very happy to be part here, ఇలా ఓపెన్ చేయడం. అండ్ నాకు తెలిసి మన న్యూ ఇయర్ <laughs> లిటరలీ చాలా మంది మన రిజల్యూషన్స్ అవన్నీ పెట్టుకుని ఉంటారు. సో న్యూ ఇయర్ కరెక్ట్గా you know you can be fit, you can be healthy at VCura. Yes.
Yeah, and also Prabha ma'am గురించి చెప్పాలి. I think she's one such entrepreneur when I knew when I was young. At the same time, South India's first trichologist. నాకు తెలిసి నేను నా చిన్నప్పటి నుంచి ఒక పవర్ఫుల్ విమెన్ you know చూసి ఇన్స్పైర్ అయిన పర్సన్ నేను. I think it's a pleasure being here, ma'am, <laughs> and so nice to be here. At the same time, all the best. More stores to come, uh, more uh, cl- clinics to come. So wishing all the best. Yes.
వీక్యూరా అనేది వీకేర్ యొక్క సిస్టర్ కన్సర్న్. వీక్యూరాలో ట్వంటీ వన్ బ్రాంచెస్ ఉన్నాయి. వీక్యూరా వెల్నెస్ స్లిమ్మింగ్ క్లినిక్ అనేసి. ఇప్పుడు వచ్చి వీక్యూరా రీస్కల్ప్ట్ అనేది టోటల్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం తీసుకొచ్చిన ఒక క్లినిక్ ఇది. దీంట్లో ఉండే మెషిన్స్ అన్ని అడ్వాన్స్డ్ మెషిన్స్. దీంట్లో డైరెక్టర్స్ చూస్తుంటే డాక్టర్ రామ్ గౌతమ్ తను and doctor Preethi Martina. So doctors వాళ్ళు ఒక హండ్రెడ్ మెషిన్స్ లో వెతికి ఈ మెషిన్స్ బెస్ట్ గా ఉంటది అనేసి తీసుకొచ్చారు. ఈవెన్ ఇది వచ్చి నియర్లీ ఒక ఫోర్టీన్ మంత్స్ గా ఇది జరుగుతుంది. దీంట్లో వచ్చి ఈవెన్ ముందు మీరు చూస్తుండేటప్పుడు తెలిసి ఉంటది, నేను నా ట్రాన్స్ఫర్మేషన్ కూడా వీక్యూరా మెషిన్స్ ద్వారా ప్లస్ డైట్, డైటీషియన్స్ వాళ్ళ హెల్ప్ వల్లనే నియర్లీ థర్టీ కేజీస్ నేను రెడ్యూస్ చేశాను వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఇంకా చూడబోతే బ్లడ్ టెస్ట్ అన్ని తీసేటప్పుడు అన్నినే చాలా మంచిగా నెంబర్స్ వచ్చాయంటే because ఈ వెయిట్ లాస్ వల్ల, సేఫ్ అయిన వెయిట్ లాస్ వల్ల. సో ట్రాన్స్ఫర్మేషన్ మనకు వెయిట్ లాస్ జరుగుతుంది, క్రాష్ డైట్ అంతా తీసుకునేటప్పుడు బాగానే జరుగుతుంది, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతుంది. అలా లేకుండా మన హెయిర్ పాడవకుండా, స్కిన్ పాడవకుండా, హెల్త్ వైజ్ మన బాడీ పాడవకుండా వెయిట్ లాస్ జరగాలనేది సైంటిఫిక్ స్లిమ్మింగ్. సో రీస్కల్ప్ట్ అన్నమాట. రీస్కల్ప్ట్ అంటే టోటల్గా మీ బాడీ నుంచి రీస్కల్ప్ట్ చేసి ఇచ్చేదానికోసమే ఈ క్లినిక్ అది. సో మిగతా ఏదైనా సైంటిఫిక్ అంటే డాక్టర్ రామ్, మిగతా వాళ్ళ షరీఫ్, ముకుందన్ సార్ అందరు చెప్తారు. ఓకే.
అందరికీ నమస్కారం. My congratulations to Doctor Ram and team. They have done a, done a splendid job.
இன்னும் கொஞ்சம் முன்னாடி வாங்க.
మా వాళ్ళు కొంచెం చెవుడు madam.
It's really a, a place for a great transformation. Uh, people always look at uh, slimming uh, from the beauty perspective, uh, but that's not only the case. Uh, people should look at it from the health perspective, and this is the right place which can blend beauty and uh, wellness together and uh, provide you an effective service. All really great technologies. Uh, as an engineer, I would uh, like to comment on the sophistication of these machineries, especially the one which is used for diagnostics. Styku is a wonderful technology, a very precise technology of measuring the body composition. And when uh, treatments are provided uh, uh, based on these diagnostic principles, they are far accurate and uh, the results are phenomenal. Uh, we are sure that uh, Resculpt will receive a great response in uh, Hyderabad.
So we have uh, got a great support of Hyderabad for the last twenty years for our WeCare clinics. And I wish that the same thing continues for uh, WeCura as well. Once again, I would like to congratulate Doctor Ram, uh, Mister Sharif and his team, Mister Moses and his team for his splendid job.
మీకు కూడా any upcoming?
Yeah, there are a lot of plans. Uh, it'd be better to hear from Doctor Ram.
Thank